పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి దాదాపుగా అనుకూలమైన గ్రహస్థితి, యోగాన్ని కలిగించేటటువంటి గ్రహస్థితి అని చెప్పాలి. ప్రతికూలతలు తక్కువగా ఉన్నాయి, అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు యోగాన్ని ఇస్తున్నప్పటికీ రాహువుతో కలిసినటువంటి కారణం చేత వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు కొన్ని మాయలకు అట్రాక్ట్ అవుతారు. లేనిది ఉన్నట్లుగా ఊహించుకోవటం, ఉన్నది లేనట్టుగా భ్రమించటం, చెప్పుడు మాటలు వినటం ద్వారా మొదలైనటువంటి వాటి వలన ప్రతికూలతలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల మీద వృశ్చిక రాశి వారు ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఎప్పుడూ కూడా మీరు కంటితో చూసింది మాత్రమే నమ్మాలి తప్ప ఎదుటివారు చెప్పినటువంటి విషయాలు ఇక్కడ నమ్మకూడదు ఈ పర్టికులర్ 15 రోజుల కాలంలో, లేకపోతే సమస్యలు కలుగుతాయి. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి గురుబలం కూడా పెరిగింది. మీ రాశికి దశమ స్థానాధిపతి అయిన రవి కూడా ఎక్కడున్నాడంటే సప్తమ స్థానంలో 7th హౌస్లో సంచరిస్తూ డైరెక్ట్గా మీ రాశిని చూస్తున్నాడు. అంటే మీరు చేసేటటువంటి పని ఏదైతే ఉంటుందో ఆ పనిలో మీ మీద ఎక్కువగా కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది. మీరు చాలా ఒక నిఘా నీడలో ఉంటారు. కాబట్టి చేసేటటువంటి పనులు అత్యంత జాగ్రత్తగా చేయాలి, లేకపోతే సమస్యలు కలుగుతాయి. అయినప్పటికీ నిజాయితీతోటి ధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల వలన ఈ మాసంలో ఆకస్మికమైనటువంటి ఉన్నతమైన ఫలితాలు కలుగుతాయి, ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. పితృ సంబంధమైనటువంటి విషయాలలో రావాల్సిన ఆస్తులు ఏదైతే ఉంటాయో అవి పొందగలుగుతారు. కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఆ సమస్యల నుంచి బయటకు వస్తారు. సప్తమ స్థానంలో రవి, గురు, శుక్రగ్రహాల యొక్క కలయిక మీకు యోగాన్ని ఇస్తుంది. సప్తమంలో రవి, గురు, రవి గ్రహాల యొక్క కలయిక మీ వృశ్చిక రాశికి రెండు గ్రహాలు కూడా మిత్రగ్రహాలు, అధిమిత్ర గ్రహాలు సప్తమ స్థానంలో ఉన్నాయి. సప్తమ స్థానంలో ఉండి డైరెక్ట్గా మీ రాశిని చూస్తున్నాయి. అంటే మీ రాశి మీద 4 గ్రహాల యొక్క వీక్షణం ఉంది. మీ రాశికి చతుర్థ స్థానంలో ఉన్న శని మీ రాశిని చూస్తున్నాడు. సప్తమ స్థానంలో ఉన్న 3 గ్రహాలు కూడా మీ రాశిని చూస్తూ ఉన్నాయి. అంటే 4 గ్రహాలు మీ రాశిని చూస్తూ ఉన్నటువంటి కారణం చేత అందరి చూపు కూడా మీ వైపే.
మీకు తెలియదు అందరూ మనల్నే చూస్తున్నారా అని. కాబట్టి కొంచెం పనులు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా తిరుగులేనటువంటి శక్తిగా ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ అన్నిటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మీరు మాట్లాడేటటువంటి మాట ఎదుటివారికి వేదంగా మారుతుంది. ఒక వ్యక్తి ఈ మాట చెప్పాడు అంటే దానికి ఒక క్రెడిబిలిటీ వస్తుంది. అంటే అంత నిజాయితీగా మీరు ఉంటారు, మీరు మాట్లాడేటటువంటి మాటలు కూడా అలా ఉంటాయి. కానీ విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అటువంటి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఇది మాత్రమే కాకుండా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు ఎంత అంటే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మొత్తం, ఆ రంగం మొత్తం ఎంత రిసెషన్లో ఉన్నా, ఎన్ని ఉద్యోగాలు పోతున్నా, ఎంతమంది ఇబ్బంది పడుతున్నా సరే ఈ మాసంలో వృశ్చిక రాశి వారు కనుక ప్రయత్నించినట్లయితే చిన్న ప్రయత్నంతో గొప్ప ఫలితాన్ని సాధిస్తారు. అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆకస్మికమైనటువంటి శుభ పరిణామాలు ఇక్కడ మీకు కలుగుతూ ఉన్నాయి. ఇది చాలా గొప్పది. కానీ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. 8th house lord in 6th house. అష్టమ స్థానం ఆయుష్కు, ఆరోగ్యానికి, ప్రమాదాలకు సంబంధించినటువంటి స్థానం కూడా. 6th హౌస్లో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొన్ని విషయాలలో మానసికమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. ఒక సమస్యను పరిష్కరించలేము, దీనికి పరిష్కారం దొరకదు అనుకున్నటువంటి సమస్యకు కూడా ఈ మాసం ద్వితీయ పక్షంలో వృశ్చిక రాశి వారు పరిష్కారాన్ని కనుగొంటారు. ఇది అద్భుతమైనటువంటి పరిణామం అని చెప్పాలి. డే వైజ్గా పరిశీలిస్తే ఎలా ఉంది? 16వ తేదీ నుంచి 18వ తేదీ ఉదయం 4:04 వరకు ఉండేటటువంటి సమయం అత్యుత్తమమైన సమయం. ఇక్కడ మీకు అభివృద్ధి కోసం చేసే ఏ పనైనా సరే సక్సెస్ అవుతుంది. ఒక ముఖ్యమైనటువంటి కార్యాన్ని మొదలుపెట్టాలి, ఒక ముఖ్యమైన పని చేయాలి, ఈ రోజుల్లో ప్రారంభిస్తే సరిపోతుంది. లేదా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మంచి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ రోజులు పనికొస్తాయి. ఈ రోజుల్లో శుభవార్తలు కూడా వినే అవకాశం కలుగుతూ ఉంటుంది. 18వ తేదీ ఉదయం 4:04 నుంచి 20వ తేదీ సాయంత్రం 4:31 వరకు ఉండే సమయం అనుకూలమైన సమయం. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అనుకూలం. వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి అనుకూలం. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలం. నూతన కార్యాలు ప్రారంభించాలనుకునేటటువంటి వారికి అనుకూలం. గృహంలో శుభకార్యాలు చేయాలనుకునేటటువంటి వారికి అనుకూలం. 20వ తేదీ సాయంత్రం 4:31 నుంచి 22వ తేదీ రాత్రి 2:53 వరకు ఉన్నటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయం. ప్రతికూలత యొక్క తీవ్రత పెరుగుతుంది. మానసికమైనటువంటి ప్రశాంతత పోతుంది.
మీరు ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగ స్థలంలో, వర్క్ ప్లేస్లో తోటి కొలీగ్స్తో మనస్పర్ధలు ఏర్పడతాయి. ఊహించనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ అన్ని ప్రశ్నలకు కూడా 20వ తేదీ సాయంత్రం 4:30 గంటల నుంచి 22వ తేదీ రాత్రి వరకు కూడా మౌనంగా ఉండటం అంత ఉత్తమమైనటువంటి మరొకటి లేదు. 22వ తేదీ నుంచి 25వ తేదీ ఉదయం 10:30 గంటల వరకు సమస్య పరిష్కారం అవుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ కాదు. ఎక్కడో ఏదో తెలియనటువంటి చిన్న అలజడి కలుగుతుంది. మానసికంగా స్థైర్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక 25వ తేదీ ఉదయం 10:30 గంటల నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఒక తిరుగులేనటువంటి శక్తిగా ఎదుగుతారు. ఎందుకంటే 25వ తేదీ నుంచి ఆర్థికంగా బలపడతారు. ఏదైతే మనస్సులో సంకల్పించుకుంటారో సంకల్పించుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది. చేసేటటువంటి ప్రయత్నంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి. విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఓవరాల్గా తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ ఫలితాలు వృశ్చిక రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదు, ఎవరికైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారో కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటే మంచి ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.